కాదు.
ముఖ్యంగా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలంలో మరి శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు ఈ రోజున మహాచండీ యాగం, రాజశ్యామల యాగం జరిపిస్తున్నారు. ప్రజలంతా సుభిక్షంగా ఉండాలి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కానీ మరియు రాజానగరం నియోజకవర్గ ప్రజలు కానీ ప్రతి ఒక్కరు కూడా సుభిక్షంగా ఉండాలి. అంతా బాగుండాలి, ప్రజలు బాగుండాలి, పాడి పంటలు బాగుండాలి, పిల్ల పాపలు అభివృద్ధి చెందాలి, చదువుకున్న వారికి ఉద్యోగ కల్పన జరగాలి, రాష్ట్ర అభివృద్ధి అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలని వారు భార్యాభర్తలు ఇరువురు కూడా మన రాష్ట్రం కోసం అన్ని విధాలుగా బాగుండాలని ఈ రోజున ఈ యొక్క హోమం జరిపించడం జరుగుతుంది. అలాగే పిఠాపురంలో అఖండ మెజారిటీతో పవన్ కళ్యాణ్ గారు గెలవాలని, అలాగే రాజానగరం నియోజకవర్గంలో బత్తుల బలరామకృష్ణ గారు కూడా గెలవాలని, మన రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, జనసేన ఎక్కడైతే పోటీ చేస్తుందో అన్ని చోట్ల కూడా తప్పనిసరిగా ఉమ్మడి అభ్యర్థులు గెలవాలని మనసారా కోరుకుంటూ ఈ యొక్క యాగాన్ని జరిపిస్తున్నారు. అలాగే యాగాలు, యజ్ఞాలు, పూజలు ఫలితం ఖచ్చితంగా ఉంటుంది, అది మేమందరం కూడా నమ్ముతున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమం తర్వాత మనకి అనుకూలమైన తీర్పు వెలువడుతుంది. ఈ యొక్క 4వ తారీఖున కూడా రాజానగరం నియోజకవర్గంలో మాకు కొత్తగా ఒక పండగ వాతావరణం కూడా నెలకొంటుంది. ఆ రోజున మేమందరం కూడా మరి కేరింతలు కొడుతూ ప్రజలు చాలా సంతోషంగా ఆనందంగా ఉంటాం. దాని తర్వాత బలరామకృష్ణ గారు మరి ఉన్నత స్థాయి పదవులు కూడా ఆశించి మంత్రిగా మాకు రావాలని కూడా మనసారా కోరుకుంటున్నాం. అలాగే అదే మినిస్టర్ అంటే మంత్రి గారిగా గెలవాలి, వారు మినిస్టర్ పదవి అధిరోహించాలి. మరి మా రాష్ట్రం అలాగే నియోజకవర్గం కూడా అన్ని రంగాలు అభివృద్ధి చేయాలంటే వారు ఎటువంటి స్వార్థం లేని నిస్వార్థపరుడు. అటువంటి వ్యక్తికి అలాంటి పదవి ఎప్పుడు ఏ శాఖలు ఇచ్చినా సరే వారు తగు న్యాయం చేస్తారని మాకైతే నమ్మకం ఉంది. చాలా మంచి వ్యక్తి, ఉన్నత పదవులు ఆశించాలి వారు. ఎందుకంటే సంపాదన కోసం అయితే వచ్చిన వ్యక్తి కాదు, సంపాదించుకున్న తర్వాత రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు ఏదో చేద్దామని వచ్చిన వ్యక్తి కనుక వారికి అన్ని విధాలుగా ఆ భగవంతుడు కూడా ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. జై జనసేన.
మహాలక్ష్మీ మహాసరస్వతి ఆరాధన శివక్షేత్రస్య అంబికా సన్నిధౌ ప్రాతకాల మాధ్యాహ్నిక సమయే దేవీ సప్తశతి పారాయణాఖ్య మహామంగళ బ్రాహ్మణేభ్యో నమః. ఓం చతుర్దశ అంగాని
అందరికీ నమస్కారం అండి. నా పేరు గండి జయసుధ, జనసేన పార్టీ వీర మహిళ. మన Janasena party, TDP party, BJP party ఉమ్మడి అభ్యర్థి మన బత్తుల బలరామకృష్ణ గారు ఊరు బాగోవాలి, గ్రామాలు బాగోవాలి, రైతులు బాగోవాలి, అలాగే మొత్తం అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఈరోజు హోమం చేపిస్తున్నారండి. మన బత్తుల బలరామకృష్ణ గారు రాజానగరం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలవాలని, అలాగే పిఠాపురాన్ని మన జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఎమ్మెల్యేగా గెలవాలని ఈ హోమం కార్యక్రమాలు బలరామకృష్ణ గారు బలంగా చేపిస్తున్నారండి. అలాగే పైని ఈ దుర్మార్గ పాలన పోవాలని, అంతం అవ్వాలని, మరి మంచి పరిపాలన అందించాలని మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు మన నరేంద్ర మోదీ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు కలిపి కూటం మంచి పరిపాలన అందించడానికి వారందరూ కూడా ముందుకొచ్చి మరి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన జగన్ లాంటి నాయకుడిని అనగదొక్కాలంటే ఈ యొక్క కూటాన్ని మరి మంచి పరిపాలన అందించడానికి కలుపుకున్నటువంటి ఈ కూటం విజయం సాధించాలని మరి హోమం కార్యక్రమాలు బత్తుల బలరామకృష్ణ గారు చేపిస్తున్నారు. అలాగే దీనికి కూడా ప్రజలందరూ సహకరించారు. ప్రజలందరూ కూడా మార్పు రావాలని ప్రతి ఒక్కరూ కూడా ఓటేసి మేము చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూడాలి, పవన్ కళ్యాణ్ గారి పరిపాలన చూడాలి అన్న ఆలోచనలోనూ రాష్ట్ర ప్రజలు, మన తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా మంచి ఆలోచనతో ఒక మార్పు అంటే ఇచ్చారు. అలాగే ఈ రాజానగరం నియోజకవర్గంలో అత్యంత మెజార్టీతో మన బత్తుల బలరామకృష్ణ గారు గెలుస్తున్నారండి. అలాగే బత్తుల బలరామకృష్ణ గారు ఎమ్మెల్యేగా గెలవగానే మినిస్టర్ పోస్టు కూడా ఆయన రెడీగా ఉన్నారు. అంటే అధిష్టానం ఆయనకి ముందే ఏర్పాటు చేసినవి, ఎందుకంటే ప్రజల్లోకి వచ్చారు, ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుని ప్రజలకి ఎంతో అండగా ఉన్నటువంటి నాయకుడు మన బత్తుల బలరామకృష్ణ గారు. అదే ప్రతి నియోజకవర్గంలో, ప్రతి జిల్లాలో ఈ బలరామకృష్ణ గారు లాంటి నాయకుడు ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని మేము మనసారా కోరుకుంటున్నాం. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
శ్రీ మహాలక్ష్మీ
నమః. ఓం శక్తి. ఈరోజు గాదరాడలో బ్రహ్మాండమైన ఎలక్షన్ అయిన తర్వాత ఈ యొక్క ప్రశాంతమైన వాతావరణంలో శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు ఆయన యొక్క స్వగ్రామంలో ఈ యొక్క పీఠం ప్రతిష్టాపన జరగడం జరిగింది. అలాగే ఈరోజు మంచి కార్యక్రమం. ఎలక్షన్ అయిన తర్వాత భక్తులకి అలాగే నాయకులకు అలాగే అందరికి కూడా మంచి జరగాలని, ఆయన తోటి ఎమ్మెల్యేలు కూడా మంచి జరగాలని, అలాగే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అధ్యక్షులైన పవన్ కళ్యాణ్ గారు అత్యధిక మెజారిటీతో గెలుస్తారని, అలాగే బత్తుల బలరామకృష్ణ గారు కూడా అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ఆయన ఆశిస్తూ ప్రజలు కూడా ఆశిస్తున్నాము. అలాగే ఈ యాగం కూడా ఆయనకి దైవభక్తులు ఈ యొక్క యాగం కూడా ఆయనకు ఉపయోగిస్తుందని మేము మనస కర్మన ఆశిస్తూ ఈ యొక్క కూటమి కార్యక్రమంలో ఈ యొక్క పార్టీలు మూడు పార్టీలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. అలాగే బత్తుల బలరామకృష్ణ గారికి మంచి పదవి ఇచ్చి ఈ యొక్క రాజధాని నియోజకవర్గం డెవలప్ చేయాలని ఆశిస్తూ.
మహాపర్వదినం. శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు మన భారతదేశం కొనియాడే విధంగా 56 దేవాలయాలు నిర్మించినట్టు ప్రాంతం గాదరాడ గ్రామం. అది తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం కోరుకొండ మండలం గాదరాడ గ్రామం. ఈ గ్రామంలో శ్రీ బత్తుల బలరామకృష్ణ గారిచే నిర్మించబడిన ఈ దేవాలయాల ప్రాంగణంలో ఈరోజు రాజశ్యామల మహాచండీ యాగం జరుగుతుంది. ఇది సస్యశ్యామలంగా ఉండడం కోసం, సర్వమానవాళి సుభిక్షంగాను సాయిరాగా ఉండడం కోసం గతంలో కూడా అంటే సుమారుగా 2-3 నెలల క్రితం శ్రీ బలరామకృష్ణ గారు ఈ చుట్టుప్రక్కల ప్రాంతాలు అక్కడ జరిగిన విధంగా చేయడం జరిగింది. అదే యాగం ఈ రోజు మన గాదరాడ గ్రామం గాదరాడ దేవాలయంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ యాగం యొక్క విశిష్టత ఏమిటంటే ఇప్పుడు రాజయోగం సిద్ధించడం కోసం అనేది ఇది పురాణ కాలం నుండి కూడా జరుగుతూ ఉన్నది. ఇది శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు జనసేన పార్టీ తరఫున రాజానగరం నుంచి పోటీ చేస్తూ, అదేవిధంగా పిఠాపురం నుంచి శ్రీ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఇదే విధంగా ఎన్డీఏ కూటమి కూడా రాష్ట్ర నలుమూలలా ప్రతి చోట తెలుగుదేశం మరియు బీజేపీ జనసేన పార్టీకి సంబంధించిన అనేక మంది పోటీ చేస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా రాజయోగం సిద్ధించాలనేది శ్రీ బలరామకృష్ణ గారి ఆకాంక్ష. వారి అభిష్టం మేరకే ఈ రోజు ఈ యొక్క యాగం జరుగుతూ ఉన్నది. అంతేకాకుండా ఈ రానున్న రోజుల్లో ఈ దుష్ట పరిపాలన ఖచ్చితంగా పోవడం తథ్యం అనేది ఇప్పటికే నిర్మితమైంది. దానికి అనుగుణంగా రాజయోగం సిద్ధించినప్పటికీ కూడా రాజ ఏ విధంగా పరిపాలించాలి అనే దానికి విషయం కూడా ఆ రాజశ్యామల అమ్మవారు మరియు మహాచండీ యాగం వీరు సతత తోడుండి ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రానికి ముందుకు తీసుకుని వెళ్ళాలనేది ఈ యొక్క యాగం ఇది. కాబట్టి యావన్ మంది భక్తులు కూడా వచ్చి ఈరోజు యాగం తిలకించడం మరియు ప్రసాదం స్వీకరించడం జరిగింది. ఇదే కాకుండా రానున్న రోజుల్లో బలరామకృష్ణ గారు మరింత ఉన్నత స్థాయికి వెళ్ళాలని, అదేవిధంగా బలరామకృష్ణ గారితో పాటుగా మన ఆంధ్ర రాష్ట్రంలో గల మన రాజానగర నియోజకవర్గం ఆయన ఏదైతే ఆకాంక్షతో మన రాజకీయాల్లోకి వచ్చారో ఆకాంక్ష నెరవేరే విధంగా ఒక మోడల్ నియోజకవర్గంగా మన రాజానగర నియోజకవర్గాన్ని తీర్చిదిద్దాలని, అందుకు ఎన్డీఏ కూటమి అన్ని వేళలా సహకరిస్తుందని కోరుతూ, అదేవిధంగా బలరామకృష్ణ గారు ఏదైతే 2 సంవత్సరాల కాలంలో ఒక సాధారణ రైతు కూలీ కుటుంబం నుంచి వచ్చి ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మొత్తం కొనియాడే విధంగా రికార్డు స్థాయిలో రాజానగర నియోజకవర్గాన్ని నిర్మించిన మన బలరామకృష్ణ గారు రానున్న రోజుల్లో ఒక మినిస్ట్రీ పొందాలని, ఆ మినిస్ట్రీ ద్వారా మన ఆంధ్ర రాష్ట్రానికి ఆయన అవకాశం ఉన్నంత వరకు కూడా సేవలు చేస్తూ అదే మన రాజానగరానికి కూడా ముందంజలో ఉండే విధంగా ఆయన చూస్తారని కోరుకుంటున్నాం. వాటర్ దేవుళ్ళందరికీ కూడా ఈ విధంగా తెలియజేయని ప్రతి ఒక్కరూ కూడా మార్పు కావాలని, మార్పు కోసం ప్రతి ఒక్కరూ కూడా శత విధాలా ప్రయత్నించి సుదూర ప్రాంతాల నుండి అంటే ఓటు వేయాలని, ఓటు వినియోగించుకోవాలని చెప్పి అత్యంత ప్రయాస కోర్చి సుదూర ప్రాంతాల నుంచి వచ్చి ఓటు వేసిన ప్రతి ఒక్కరు కూడా, ఓటు వినియోగించుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మార్పు కావాలని కోరుకున్న ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్ర పౌరులందరికీ కూడా మా ఈ యాగం తరపున శుభాభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన, జై జై జనసేన.
పూర్వే బ్రహ్మణే నమః, పశ్చిమే లక్ష్మీ నమః, దక్షిణే రుద్రాయ నమః, ఉత్తరే ఈశ్వరాయ నమః, దక్షిణే ఇంద్రాయ నమః, అగ్నయే నమః, నైరుతయే నమః.